హాయ్, హలో, నమస్తే. నేను శ్రావణి. ఈ రోజు అయితే సోమవారం కాబట్టి ప్రజావాణి కార్యక్రమం మన karimnagarలోని కలెక్టరేట్లో జరుగుతుంది. సో ఒక్కొక్కరుగా చాలామంది వచ్చి ఇక్కడ వాళ్ళ విన్నపం ఏంటో తెలియజేసుకుంటున్నారు వినతి పత్రాల ద్వారా. మనతో పాటు ఒక వ్యక్తి ఉన్నారు, వారి ప్రాబ్లం ఏంటో అడిగి తెలుసుకుందాం. సో సార్, మీ ప్రాబ్లం చెప్పండి.
నా పేరు గస్కంటి అరుణ్ కుమార్, నేను కార్ఖానగడ్డ నివాసిని. భూ కబ్జాదారులు ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ వాళ్ళు దొంగ పత్రాలు సృష్టించుకొని ఇతరులకు విక్రయిస్తున్నారు. ఈ ప్రభుత్వ భూమి ఏదైతే ఉన్నదో 53 సర్వే నెంబర్ బై ఏ గాంధీ రోడ్లో కార్ఖానగడ్డ శ్మశాన వాటిక దగ్గర ఉంటుంది, ఇది ఆనుకొని ఉంటుంది, వృద్ధాశ్రమం పక్కన ఆనుకొని ఉంటున్న భూమి స్థలం ఇది. 11 గుంటల స్థలం ఇది. దీన్ని కొంతమంది అధికారులతో దుర్వినియోగం చేసుకొని కల్లబెల్లి బాలరాజు అనే వ్యక్తి దీన్ని కబ్జా చేసి దొంగ పత్రాలు సృష్టించి అలాగే విక్రయించడం కూడా జరిగింది. ఇది గత 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది. మేము 4 సంవత్సరాల నుంచి దీన్ని కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాం, సరైన విచారణ చేయమని చెప్పి మేము కోరుతూనే ఉన్నాం. ఇప్పటి వరకు దీని గురించి సరైన స్పందన రాలేదు. ఈ స్పందన రాకపోవడానికి కారణం ఏంది అంటే తను డబ్బులతో అధికారులను మరి కొంటుండా, మరి ఏం చేస్తుండో అది అధికారులకే తెలియాలి, ఆయనకే తెలియాలి. ఇది దీనిపైన ఎందుకు సరైన చర్యలు తీసుకోవట్లేదు? ఇది తక్షణమే మేడం గారికి చెప్పాము, ఆర్డీఓ గారు కలిసడం, కలెక్టర్ గారు కలిసడం, తొందరనే చేస్తామని చెప్పి చెప్పిండ్రు.
గౌరిశెట్టి వెంకటయ్య కాంప్లెక్స్పై వాలేలపల్లిలో ఉన్న కాంప్లెక్స్పై విచారణ చేపట్టాలి. వాళ్ళు మున్సిపాలిటీ నుంచి ఎన్ని బిల్డింగ్లకు పర్మిషన్ తీసుకున్నారో అటు బిల్డింగ్ పర్మిషన్ విచారణ చేపట్టి అటు బిల్డింగ్ల పర్మిషన్ లేకుంటే కూల్చివేయాలని చెప్పి వాళ్ళ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే అక్కడ 23 షెటర్లు రోడ్డుకి 100 ఫీట్ల రోడ్డుకు ఆనుకొని కట్టడం వల్ల ఆ షెడ్ బ్యాక్ జరగకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ దుకాణదారులకు వచ్చేటువంటి దుకాణదారులు రోడ్డు పైననే బిల్డింగ్, రోడ్డు పైననే వాహనాలు నిలపడం వల్ల ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఆ వర్షం కొట్టడం వల్ల ఆ రోడ్డు పైననే బాగా నీళ్లు ఆగి వాహనదారులకు ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇటు విచారణ చేపట్టి ఆ గౌరిశెట్టి వెంకటయ్య కాంప్లెక్స్ పైన విచారణ చేపట్టి చర్య తీసుకొని షెడ్ బ్యాక్ జరిపేటట్టు చర్య తీసుకోవాలని మేము రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి వెళ్ళి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
karimnagarలో ఎక్కడ పడితే అక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేశారు. ఈ స్పీడ్ బ్రేకర్ ద్వారా అలా ప్రజలకు ఎంతోమందికి మెడ నొప్పులు, నెక్ నొప్పి, చాలా నొప్పులు ఉన్నాయి. karimnagarలో చాలామంది వస్తుంటారు, ఎంతోమంది ఉపాధి కోసం వస్తుంటారు, ఎంతోమంది ప్రయాణిస్తుంటారు. ఆటో డ్రైవర్స్కి, టూ వీలర్కి, కార్ నడిపేటోళ్ళు కూడా స్పీడ్ బ్రేకర్ల ద్వారా వాళ్ళకి నొప్పులు, వెన్ను నొప్పులు, నెక్ పెయిన్ చాలా వస్తున్నాయి. ఇది తగ్గించాలి. స్పీడ్ బ్రేకర్ పెడితే ఎక్కడ పెట్టాలి? ఇండియన్ రోడ్ రూల్స్ ప్రకారంగా స్పీడ్ బ్రేకర్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడైతే స్కూల్ జోన్స్ ఉన్నాయో ఆ స్కూల్ జోన్స్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడైతే చాలా యాక్సిడెంట్ జరుగుతాయో ఆ ప్రాంతాలలో స్పీడ్ బ్రేకర్ పెట్టాలి. కానీ karimnagar చూసుకుంటే మీరు ఎక్కడ పడితే అక్కడ స్పీడ్ బ్రేకర్. వీళ్ళు ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ కంట్రోల్ చేయలేక ట్రాఫిక్ సిగ్నల్స్ అందుబాటులో పెట్టలేక ఈ స్పీడ్ బ్రేకర్స్ ఇక్కడ పెట్టారు.
ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయో రాష్ట్రం అంతా కూడా ఫండ్స్ రాకపోవడం వల్ల గత 2.5 సంవత్సరాల నుంచి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మా దగ్గర పనిచేసే టీచర్లు కానీ ఇతరత్ర వర్కర్స్ అంటే 4th class employees అంతా కూడా మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు. పాఠశాలలు తెరవాలన్నా దసరా తర్వాత ఆ విద్యార్థులకు మంచి చదువు రావాలి అంటే వెంటనే మీరు ఈ యొక్క పాఠశాలకు సంబంధించిన ఏదైతే బకాయిలు ఉన్నాయో చెల్లించి పాఠశాల శ్రేయస్సు, విద్యార్థుల శ్రేయస్సు, తల్లిదండ్రుల శ్రేయస్సు, ముఖ్యంగా రాష్ట్ర శ్రేయస్సును చూడాలని కోరుతా ఉన్నాను. Thank you.
Junctions గురించి గత 2 సంవత్సరాలుగా ఫిర్యాదు చేస్తూ ఉన్నాను. జంక్షన్లో అవినీతి జరిగిందని చెప్పేసి గీతాభవన్ జంక్షన్ సంబంధించి ఆ కాంట్రాక్టర్ కోటి రూపాయల బిల్లు చెల్లించినారు. వాస్తవంగా గీతాభవన్ జంక్షన్ సంబంధించి 50 లక్షలు కూడా కాదు, ఆ జంక్షన్లో 50 లక్షల అవినీతి జరిగింది. మిగతా ఇంకా జంక్షన్ల మీద కూడా అవినీతి జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు పద్మనగర్ జంక్షన్ సంబంధించి గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం, ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. వాటి అవినీతిని, పద్మనగర్ జంక్షన్ సంబంధించిన అవినీతిని ఏంటంటే దాంట్లో ఎస్టిమేట్ లేకుండా, వర్క్ స్లిప్ లేకుండా, ఏది లేకుండా 80 లక్షల టెండర్ ఉన్నదాన్ని మళ్ళీ అదనంగా కోటి రూపాయలు ఇచ్చి ఆ కాంట్రాక్టర్కు టెండర్లు అప్పగించారు. ఆ కాంట్రాక్టర్ పైన చర్య తీసుకోవాలని చెప్పేసి ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది.
కెమెరామెన్ అనిల్తో శ్రావణి, karimnagar కలెక్టరేట్ నుంచి my3 channel, Karimnagar.